పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు ప్రతి మండల కేంద్రంలో పార్టీ ఆదేశాల మేరకు కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాలని సూచించారు అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా చేయడమే కాకుండా మన యావత్ జీవితాన్ని సర్వస్వాన్ని దేశం కోసం అంకితం చేసినటువంటి మన నాయకుడు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా వారు డెబ్బై ఐదు సంవత్సరాలు వసంత పూజ చేసుకుంటున్న సందర్భంగా వారి కోసం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సేవా పర్వాత కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లాలో కూడా మరి విజయవంతంగా నిర్వహించడమే కాకుండా మరి అన్ని కార్యక్రమాలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సింది కోరుతా ఉన్నాను మరి అన్ని కార్యక్రమాల్లో ఖచ్చితంగా పార్టీ అదర్శనులు నాయకులు నాతో పాటు అందరూ కూడా పార్టిసిపేట్ చేద్దాం మరి ఖచ్చితంగా ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం ఈ దేశం కోసం తన సర్వస్వాన్ని తగట్ చేసి తన కుటుంబాన్ని అన్నింటినీ కూడా పరితగించినటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు వారి నాయకత్వంలో దేశం ఒకవైపు అభివృద్ధి చెందుతా ఉన్నది మరోవైపు ఆదర్శ పురుషుడుగా ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నరేంద్ర మోడీ గారు వీళ్ళ ప్రపంచ నాయకుడుగా ఎదుగుతూ ఉన్నారు మీరు చూస్తా ఉన్నారు పక్కన ఉన్నటువంటి దేశాలు అంటా ఉన్నాయి కానీ అగ్ర రాజ్యాన్ని సైతం నిర్మించి భారతదేశాన్ని అగ్రస్థానం నిలబెట్టడానికి ఛాయశక్తిలో కృషి చేస్తూ దేశాన్ని ముందు నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం మనందరం కూడా ఈరోజు ఇంత సురక్షితంగా ఇంత సంతోషంగా ఈరోజు దేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఉన్నాడంటే దానికి కారణం మన నాయకుడు అలా నాయకుడు పుట్టినరోజు సందర్భంగా సేవా పాపాడ్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని మరొకసారి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు